నేనింతే మూవీలో వేణుమాధవ్ వేసిన జోక్ ని డైరెక్టర్ సుకుమార్ నిజం చేయబోతున్నాడు. చేయబోతున్నాడు కాదు, ఆల్రెడీ చేసేశాడు. హీరోకి కత్తి లాంటి కథ చెప్పి రామోజీ ఫిల్మ్ సిటీలో ఆస్ట్రేలియా సెట్ వేస్తానంటాడు వేణుమాధవ్. అదేదో కామెడీ సీన్ కాబట్టి నవ్వుకున్నాం. ఇప్పుడు అది నిజంగా జరుగుతోంది. డైరెక్టర్ సుకుమార్ అచ్చం వేణుమాధవ్ ఆ కామెడీ సీన్ లో ఏం చెప్పాడో అలాంటి విచిత్రమైన పనే చేశాడు. అదేంటో మీరే చూసేయండి. ఇండియాలో ఆస్ట్రేలియా సెట్ ఏంటని ఓ కామెడీ సీన్ చూసి అప్పట్లో నవ్వుకున్నాం. కానీ ఆ కామెడీని నిజం చేస్తున్నాడు లెక్కల మాస్టర్ సుకుమార్. pushpa 2 మూవీ కోసం ఇండియాలో మలేషియా సెట్ వేశారు. అది కూడా రామోజీ ఫిల్మ్ సిటీలోనే. ఇక్కడ విచిత్రమైన కోఇన్సిడెంట్ ఏంటంటే, నేనింతే మూవీలో హీరోకి వేణుమాధవ్ సీన్ నెరేట్ చేస్తూ రామోజీ ఫిల్మ్ సిటీలో ఆస్ట్రేలియా సెట్ వేద్దాం, అందులో పాట షూట్ చేద్దాం అంటాడు. అది అప్పట్లో పెద్ద జోక్. తలా తోకలేని ఆలోచనలున్న వాళ్లే ఇలా చేస్తారనే మీనింగ్ వస్తే ఈ సీన్ను మీమ్స్ లో కూడా వాడడం చూసాం. విచిత్రం, pushpa 2 కోసం మలేషియాకెళ్లి షూట్ చేసుకోకుండా మలేషియా సెట్ వేయడం. ఇది ఎవరో చేస్తే ఇంత డిస్కషన్ లేదు. సుకుమార్ లాంటి డైరెక్టర్ ఇలా మలేషియా సెట్ ని రామోజీ ఫిల్మ్ సిటీలో రెడీ చేయడం. దీనికి అసలు కారణం మలేషియాలో పర్మిషన్లు, టోటల్ యూనిట్ అక్కడికి వెళ్లడం, షూట్ చేయడం కాస్త టైం టేకింగ్ ప్రాసెస్. కేవలం 15 రోజుల్లో మలేషియా సీన్లు తెరకెక్కించాలి. ఎందుకంటే ఇందులో విలన్ ఫాహద్ ఫాజిల్ 12 రోజులే కాల్ షీట్స్ ఇచ్చాడు కాబట్టి. గతంలో తను pushpa 2 కోసం కాల్ షీట్స్ ఇస్తే షూటింగ్ డిలే వల్ల అవి వృధా అయ్యాయి. అందుకే అతి కష్టం మీద తను కాల్ షీట్స్ ఇవ్వడంతో మలేషియా పోకుండా మలేషియా సెట్ వేసి గ్రీన్ మ్యాట్లు సీన్లు తీస్తున్నారట. ఇక ఐటమ్ గర్ల్ విషయంలో క్లారిటీ రాకపోయేసరికి ప్లాన్ బిని రెడీ చేశారు. అదే జాన్వీ కపూర్తో లాగించేయడం. ఎవరూ దొరక్కపోయినా ఏ సమస్య వచ్చినా చివరికి జాన్వీతోనే ఆ ఐటమ్ సాంగ్ కూడా పూర్తి చేసే ఛాన్స్ ఉంది.